హాయ్ అండి, ఈరోజు పొద్దు పొద్దున్నే లేచి నేను మా హస్బెండ్ పిల్లలైతే రెడీ అయిపోతున్నాం. మరి ఎక్కడికి ఏంటి అనేది చెప్తాను. ఇంకా స్నానాలు అవి చేసేసిన తర్వాత మా హస్బెండ్ అయితే ఇక్కడ దీపం పెట్టేస్తున్నారు. అంటే నేను పిల్లల్ని రెడీ చేస్తున్నాను, ఆయన దీపం పెడుతున్నారు. ఇంకా మేము దీపాలన్నీ పెట్టేసిన తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. వెళ్ళేటప్పుడు వీడియో క్లిప్ తీసాను అనుకున్నా కానీ అక్కడ రికార్డే అవ్వలేదన్నమాట. వెళ్ళేది చూపించలేదు. ఇంకా వెళ్ళిపోయాము. అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చామంటే మా అమ్మ ఓం శక్తి మాల వేసుకుంది, ఇరుముడి కడుతున్నామంటే ఇంకా వెళ్ళామన్నమాట. మా హస్బెండ్ ఎందుకు స్మైల్ ఇస్తున్నారు తెలుసా? స్మైల్ ఇస్తూనే అంటున్నారు, నీకేం పని లేదు, ఎప్పుడు చూసిన వీడియోలు తీసుకుంటూ ఉంటావని. వీడియోలు తీసేది ఎందుకు, అది ఒక పనిలాగే, దాని నుంచి ఏదో కొంచెం డబ్బులు వస్తాయని నాకు కొంచెం ఆశ. నేను ఒక్క రూపాయి అయినా సంపాదించాలి అనేది నా కోరిక అన్నమాట. ఎప్పుడూ ఎదుటి వాళ్ళ కష్టం మీద ఆధారపడకూడదు అనేది నా ఫీలింగ్. నేను చిన్నప్పటి నుంచి అంతే. నేను ఇప్పుడు నాకు 8th class అప్పటి నుంచి కూడా నేను ఏదో ఒక పని చేస్తూ ఉండేదాన్ని. పని అంటే ఏం పనో తెలుసా? ఇప్పుడు ఎండాకాలం సెలవులు ఇస్తారు కదా, అప్పుడు కూడా నేను ఊర్లకి అలాగా ఇంటి దగ్గర ఖాళీగా ఉండేదాన్ని కాదు. పువ్వులు కోయడానికో లేకపోతే పొలం పనులకో దేనికో దానికి వెళ్ళేదాన్ని. వాళ్ళు 100 ఇచ్చినా, 50 ఇచ్చినా, 10 ఇచ్చినా, 20 ఇచ్చినా నేను తీసుకుంటూ ఉండేదాన్ని. అలా మనీ అనేది అప్పటి నుంచే నాకు కష్టపడి సంపాదించడం అంటే చాలా ఇష్టం. తర్వాత 10th inter వరకు కూడా నేను ఎండాకాలం సెలవుల్లో అదే పనికని వెళ్ళాను. ఇంటర్ అయిపోయిన తర్వాత డిగ్రీ జాయిన్ అయ్యాను. ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల డిగ్రీ చేయలేక టైలరింగ్ నేర్చుకున్నాను. టైలరింగ్ నేర్చుకుంటూనే కంపెనీలో పనికి వెళ్ళాను. పనికి వెళ్ళి 5 ఇయర్స్ కష్టపడి పని చేసుకుంటూ ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ తీసుకుంటూ అలా తర్వాత మా మ్యారేజ్ చేసుకొని వచ్చామన్నమాట. ఇప్పుడు ఇంట్లో ఖాళీగా కూర్చోవడం కూడా నాకు ఇష్టం లేదు. టైలరింగ్ అన్నా నేర్చుకోవాలి, లేకపోతే ఏదైనా ఒక జాబ్ చేయాలని నా కోరిక. బయటికి వెళ్ళి జాబ్ చేస్తానంటే మా హస్బెండ్ ఒప్పుకోరు, వద్దు అంటున్నారు. ప్లస్ వెళ్ళలేను కూడా, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఇంకా పెద్ద అయిన తర్వాత వాళ్ళకి వాళ్ళుగా సొంతంగా పనులు చేసుకునే వరకు కూడా మనం వాళ్ళని విడిచి ఎక్కడికి వెళ్ళలేము. కాబట్టి యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. ఇంకా ఇదంతా తర్వాత ఇంకొక వీడియోలో క్లారిటీగా చెప్తాను ఏంటి ఎక్కడ అనేది. ఇంకా మా అమ్మ వాళ్ళు ఇరుములు కడుతున్నారని చెప్పాను కదా, మేమైతే రెడీ అయిపోయి గుడి దగ్గరికి వెళ్ళాలని చూస్తే అక్కడ అందరూ ఖాళీగా కూర్చున్నారు. ఇంకా పూజారి వాళ్ళు రాలేదంట. ఇంకా మనలాగా ఇంట్లో నుంచి ఇరుములు తీసుకెళ్ళి అలా కట్టడం అంతా ఏముండదు. ఓం శక్తికి వాళ్ళ ఇరుములు కట్టుకొని తీసుకొస్తారు. అది లాస్ట్లో పూజ చేసి వాళ్ళకి ఇస్తారనమాట. అలా ప్రాసెస్ జరుగుతుంది. నేను గుడి దగ్గరికి వెళ్ళలేదు కాబట్టి తీయలేదు. ఇంకా వెళ్ళేటప్పుడు కూడా వీడియో తీయలేదు, ఎందుకంటే వాళ్ళందరూ ఏమన్నా అంటారు అనేసి భయం. ఎందుకంటే మమ్మల్ని ఎందుకు తీస్తున్నావు అంటారు కదా, అందుకని. ఇంక ఇరుములన్నీ కట్టేసిన తర్వాత మా అమ్మ వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. తర్వాత మేము బయలుదేరి వచ్చేసాము. ఇంకా నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అంతే ఈ వీడియో. Bye bye.